మరుద్గణముల అంశతో ద్రుపదుడు, శుక్రాచార్యుడి అంశతోటేమో ద్రోణాచార్యుడు పుట్టుకొచ్చారు. ఈ ఇద్దరు కలిసి అగ్నివేశ్ముడు అనే పేరు కలిగిన ఒక ఋషి దగ్గర విద్యలన్నీ నేర్చుకున్నారు. ఆ తర్వాత కొంతకాలం పోయాక ఇద్దరు ధనుర్విద్య నేర్చుకున్నాక ద్రుపదుడు చిన్న వయస్సులోనే తండ్రి రాజ్యానికి వారసుడై రాజయ్యాడు. ఆయన రాజై వెళ్ళేటప్పుడు, మిత్రమా, నేను పాంచాల రాజును అవుతున్నాను, నేను రాజునయ్యాను కదా అని నన్ను దూరం పెట్టద్దు, నీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా, నీకు ఏదైనా ఉద్యోగం కావాలన్నా ధనం కావాలన్నా నా దగ్గరకు వస్తే కోరింది ఇస్తాను అన్నట్ట. అలాగేనని మిత్రుడిని కౌగిలించుకుని వీడుకొలిపాడు. ఆ తర్వాత ద్రోణాచార్యుడు కృపాచార్యుడి యొక్క చెల్లెలు కృపిని పెళ్లి చేసుకున్నాడు. అశ్వత్థామ పుట్టాడు. అశ్వత్థామ చిన్నప్పుడు పాలు లేక గిజగిజలాడి ఏడ్చేట. చాలా దారిద్ర్యం అనుభవించాడండి పాపం ద్రోణుడు. అందులో ఆశ్రమాల్లో చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరి దగ్గర డబ్బు ఉంది, బోల్డు ఆవులు ఉన్నాయి. వాళ్ళు కమ్మని పాలు తాగుతూ ఉంటే అశ్వత్థామ ఒక రోజున వాళ్ళని అడిగితే వాళ్ళలో ఒకడు గ్లాసుతో పాలు ఇచ్చాట. ఆ పాలు తాగి ఇంటికి వచ్చి నాకు ఆవు పాలు కావాలన్నాడు. ఇంట్లో ఆవు పాలు లేక పిండి కలిపిచ్చింది ఆవిడ, బియ్యపిండి నీళ్లల్లో. దాంతో ఇతడి చిచ్చి, ఇది బియ్యపిండి పాలు కాదు, ఆవు పాలు రుచిగా ఉంటాయి, నాకు ఆవు పాలువే కావాలన్నాడు అశ్వత్థామ. ఏం చేయాలో తెలియక ద్రోణాచార్యుడు కొడుకుని భార్యని వెంట పెట్టుకుని దారిద్ర్యం పోగొట్టుకోవడానికి ఆ రోజులలో ఒకే ఒక్క మహానుభావుడు ఉన్నాడు, పరశురాముడు. ఆయన వెళ్ళిన వాళ్ళకి లేదనకుండా దాన ధర్మాలు చేస్తున్నాడని విని పరశురాముడి దగ్గరికి వెళ్ళాడు. పరశురామ, దారిద్ర్యంతో ఉన్నాను, ఇదిగో ఈమె నా భార్య, ఒక కొడుకు నాకు, తిండి లేక అల్లాడిపోతున్నాం, పిల్లాడికి నీ పాలు ఇవ్వలేకపోతున్నాను, ఏదన్నా దానం చెయ్యంటే ఆయన జాలిపడి, ఇప్పుడే అన్నీ అయిపోయాయి నాకు, నీ కర్మకాలు ఇప్పుడు వచ్చావు, మొత్తం నా రాజ్యమేమో ఎప్పుడో కశ్యప ప్రజాపతికి ఇచ్చేశాను, ఉన్న డబ్బేమో రోజు కొంత కొంత చొప్పున దానం చేశాను, ఆఖరి నిందాక ఒక ఏనుగు మొయ్యగలిగే బంగారం ఉంటే ఇద్దరు బ్రాహ్మణులు యజ్ఞం చేస్తామంటే ఇచ్చేశాను. ఇంకా నా దగ్గర రెండు ఉన్నాయి. ఒకటి బ్రహ్మాస్త్రం వంటి అస్త్రశస్త్రాలు, బ్రహ్మాస్త్రం బ్రహ్మశరం వంటి అస్త్రాలు. రెండోది శరీరం. నా శరీరం కావాలంటే పీక్కు తినేయి, లేదా అస్త్రశస్త్రాలు కావాలంటే తీసుకో, ఈ రెండు తప్ప ఏమీ లేవన్నట్ట. మహాత్ముడివి నీ శరీరాన్ని నేను తీసుకుంటే పాపం, అస్త్రశస్త్రాలుంటే పరాక్రమంతో లోకాన్ని జయించవచ్చు, అస్త్రశస్త్రాలు ఇమ్మంటే అప్పటికి ద్రుపదుడికి లేనటువంటి ఎన్నో గొప్ప అస్త్రశస్త్రాలన్నీ, అంటే బ్రహ్మాస్త్రం, బ్రహ్మశీర్షం, గొప్ప గొప్ప అస్త్రాలు, ఆగ్నేయాస్త్రం, ఇవన్నీ కూడా పరశురాముడు మంత్రపూర్వకంగా ఇచ్చేశాడు. అందుకే ద్రోణుడు అంత గొప్పవాడయ్యాడు. ద్రుపదుడికి ఈయనకి తేడా ఏంటంటే ఈయన మళ్ళీ పరశురాముడి దగ్గరికి వెళ్ళి అనేక అస్త్రశస్త్రాలు నేర్చుకున్నాడు. ఈ విధంగా ఇవి పుచ్చుకుని ఇంకా అక్కడి నుంచి డబ్బు లేకపోయినా కనీసం అస్త్రశస్త్రాలు వచ్చాయి. ఇక ఆఖరిగా మిగిలింది మిత్రుడే అని ఈ ద్రోణుడు ద్రుపదుడి దగ్గరకు వచ్చాడు. ద్రోణాచార్యుడు ద్రుపదుడు అగ్నివేశ్ముడి దగ్గర విద్యలు నేర్చుకున్నాక ద్రోణుడు పరశురాముడి ద్వారా అనేకమైన దివ్యాస్త్రాలు కూడా పొందాడు.
ఎన్ని పొందినా కాలం కలిసి రానప్పుడు చాలా కాలం ఆయన దారిద్ర్యమే అనుభవించాడు. అన్నిటికంటే మహాబాధ దారిద్ర్యం, అది అనుభవించిన వాడికే తెలుస్తుందని శాస్త్రం. పైగా చిన్నప్పుడు అశ్వత్థామ పాల కోసం ఏడుస్తూ ఉంటే వాళ్ళమ్మ పాలు లేక పిండి నీళ్లల్లో కలిపి, అది కూడా వరిపిండి నీళ్లల్లో కలిపి ఇస్తే అది తాగి ఇవి పాలు కావు అని నేల మీద కక్కి సరి అయిన పాలు కావాలి అని ఏడ్చేట పాపం. చుట్టుపక్కల వాళ్ళ ఇళ్లల్లో ఉన్న ఆవు పాలు కొంచెం రుచి చూశాడు. అందులో ఆ రోజుల్లో ఆవు పాలు చాలా రుచిగా ఉండేవి. మంచి ఆరోగ్యంగా ఉండేటటువంటి ధేనువుల యొక్క పాలు తాగి అటువంటి పాలు కావాలని పాపం ఆయన ఏడిస్తే కొడుక్కి కనీసం ఇన్ని పాలు కూడా ఇవ్వలేకపోతున్నామని బాధపడినటువంటి ద్రోణుడు భార్యని పిల్లాన్ని వెంట పెట్టుకొని ద్రుపద మహారాజు దగ్గరికి వెళ్ళాడు. చిన్నప్పుడు వాళ్ళిద్దరూ స్నేహితులు కదా, ఆ మైత్రిని దృష్టిలో పెట్టుకుని ఆ మాత్రం ఉపకారం చేయకపోతాడా అనుకున్నాడు ఆయన. ఈ ప్రపంచంలో అన్నిటికంటే గొప్పది మైత్రి. ఒక వ్యక్తికి డబ్బుతో, కులంతో, జాతితో సంబంధం లేకుండా స్నేహం ఏర్పడాక ఆ స్నేహాన్ని యావజ్జీవితం నిలబెట్టుకోవాలి. దరిద్రో ధనవాన్ చాపి, ఒక వ్యక్తి దరిద్రుడు అవ్వచ్చు లేక ధనవంతుడు అవ్వచ్చు, స్నేహం మాత్రం వాళ్ళని విడదీయదు. అన్ని ధనాలలోకి గొప్ప ధనం మైత్రీ ధనం అన్నారు. మీరు ఉదాహరణకు దానికి కృష్ణుణ్ణే తీసుకోవాలి. ఆయన పరమాత్ముడు, సకల సంపదలకి మూలకారకుడు, లక్ష్మీ నివాసుడు ఆయన. అయినా బక్క చిక్కిపోయిన దరిద్రుణ్ణి, కుచేలుణ్ణి కౌగిలించుకుని సంపదలిచ్చాడు. అందుకని ఆయన్ని మనం పరమాత్మ అన్నాం. పాపం ద్రోణుడు కూడా అలాగే, ద్రుపదుడు నాతో చాలా కాలం చదువుకున్నాడు కదా, వెళ్ళాక ఆదరించకపోతాడా? పైగా వెళ్ళేటప్పుడు ఆయన రాజుగా వెళ్లే ముందు, పట్టాభిషేకానికి వెళ్లే ముందు, నీవెప్పుడూ నన్ను మర్చిపోవద్దు, నీకేం కావాల్సి వచ్చినా నా దగ్గరకు రా అని చెప్పాడు. అది కూడా దృష్టిలో పుచ్చుకుని నిండు సభలోకి వెళ్ళి, మిత్రమా, నేను ద్రోణుణ్ణి, భరద్వాజ వంశుణ్ణి, నీకు గుర్తుందా, మనిద్దరం కలిసి చదువుకున్నాం అని ఇంత చేసి రెండు ముక్కలు అన్నాడు. ఇంకా అడగడం కూడా ఏం అడగలేదు ఆయన. నాకేదో ఆవు కావాలో లేకపోతే డబ్బు కావాలో కూడా అడగల. మనిద్దరం మిత్రులం కదా, చదువుకున్న రోజుల్లో కలిసిమెలిసి తిరిగాం, ఒకే మంచం మీద పడుకున్నాం, ఆ రోజులు గుర్తున్నాయి అనగానే నిండు సభలో ఒక దరిద్రుడు, ఒక పేదవాడు, బక్క చిక్కినవాడు నన్ను మిత్రుడంటాడా అని అహంకారానికి పోయట ద్రుపదుడు. ఒక్కొక్కళ్ళు కొంతమంది ఉంటారు, ఆసనంలో కూర్చున్నప్పుడు, అంటే వాడు ఆఫీసులో కూర్చున్నప్పుడు వాడికి తన హోదా గుర్తుకొస్తుంది. అప్పుడు ఇంక అవతల వాడు ఎంత గొప్పవాడైనా వాడిని మర్యాద చేయట, అక్కడి నుంచి పతనం మొదలవుతుందని శాస్త్రం.
మనిషికి దైవానుగ్రహం వల్ల ఓ రాజపదవో ధన పదవో ఏదో పదవి వచ్చిందనుకోండి, వచ్చినప్పుడు పదవిని సద్వినియోగం చేసుకోవాలి, 10 మందికి ఉపయోగపడాలి, తాను బాగుపడాలి. అంతేగాని ఒకప్పటి మిత్రుణ్ణి అహంకారంతో నోటికొచ్చినట్టు కోతలు కూసి తిడితే దాని యొక్క ఫలితం ఏదో ఒకనాడు అనుభవిస్తారనడానికి ఈ ద్రుపదుడి కథే ఉదాహరణ. పళ్ళు పటపట కొరికి అంతరాలు మరిచిపోయి సింహాసనం మీద కూర్చున్న మహారాజు దగ్గరకు వచ్చి ముష్టెత్తుకునే భిక్షుకుడివైన నీవు మిత్రుడా అని సంబోధిస్తావా? నువ్వు నాకు మిత్రుడు ఏమిట్రా? అసలు ఎక్కడైనా పారుడు సంగడిక అంటే ఎందుడన్, విప్రుడు స్నేహితుడు ఎలా అవుతాడు? వాడి మొహం, మేము క్షత్రియులం, మహావీరులం, రాజులం, మాతోటి విప్రులకి స్నేహమా? ఈ లోకంలో కొంతమందికి కొంతమందితో స్నేహం కుదరదు కాక కుదరదు. ధనపతితో దరిద్రునకు, బాగా డబ్బున్నవాడికి దరిద్రుడితో స్నేహం ఎప్పటికీ కుదరదు. డబ్బున్నవాళ్ళు డబ్బున్నవాళ్ళు మైత్రి చేయాలి, దరిద్రులు దరిద్రులు స్నేహం చేసుకోవాలి. తత్వవిదుండగువాని తోడ మూర్ఖునకు, బాగా జ్ఞానము కలిగి తత్వజ్ఞానము కలిగి ఆనందించి లోకానికి ఆనందం పంచిపెట్టే పండితుడికి మూర్ఖుడితో స్నేహం తగ్గుతుందా? ప్రశాంతుతోడ కడుక్రూరునకు, ఎప్పుడూ శాంతంగా ఉండే వ్యక్తికి కఠినముగా పలికే క్రూరుడితో స్నేహం ఉండదు. రణసూరుతోడ భీరునకు, యుద్ధరంగంలో ఆయుధాలతో విజృంభించి పరాక్రమించి శత్రువుల్ని చీల్చి చెండాడే వీరుడికి పిరికివాడితో స్నేహం పనికిరాదు. వరూధితోడ అవరూధికి, సైన్యమున్నవాడికి సైన్యం లేనివాడితో స్నేహం కుదరదు. సజ్జనుతోడ కష్ట దుర్జనునకు, సజ్జనుడికి దుర్జనుడితో స్నేహం పనికిరాదు.